సక్రమంగా డ్వాక్రా సమావేశాలు నిర్వహించాలి. ఏలూరు జిల్లా ముసునూరు మండలం వెలుగు కార్యాలయంలో మంగళవారం వెలుగు సిబ్బంది సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏపీఎం కె బాబు మాట్లాడుతూ వివోల పరిధి డ్వాక్రా గ్రూపుల సమావేశాలు సక్రమంగా నిర్వహించాలని బుక్కీపర్లకు తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు సక్రమంగా సద్వినియోగం అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఏపీఎం బాబు పేర్కొన్నారు. ముసునూరు మండలంలోని అన్ని గ్రామాల్లో డ్వాక్రా గ్రూపులు రుణాలు తీసుకొని ఆర్థిక అభివృద్ధి చెందుతూ సకాలంలో చెల్లిస్తున్నారని వివోఏలు తెలిపారు.
ప్రభుత్వ పథకాలపై అవగాహన కలిగిస్తున్నారా లేదా, బాగా పర్టికులర్ ఏరియా. తర్వాత విఓ మీటింగ్ డేట్స్ మనం ఇచ్చాం. ఈ డేట్ ప్రకారం విఓ మీటింగ్ జరుగుతుందా లేదా అన్నారు. ఒక ఏపీఎం గారిని లేపి ఫోన్ చేయమన్నారు. ఎవరికి? బుక్ కీపర్కి. బుక్ కీపర్ ఫోన్ చేస్తే అమ్మ ఈరోజు అంటే లైవ్ రింగ్ అయ్యి మాట్లాడే వరకు కూడా స్పీకర్ ఆన్ చేయమన్నారు. ఇది ఒక టైం టేబుల్ ఉంది, ఒక పద్ధతి ఉంది. మమ్మల్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ అంటే ముందుగా మీరేం చేస్తారు, ఈ నెలలో మీరేం చేస్తారు, ఏసీసీ ఎక్కడికి వెళ్తారు, ఏపీఎం గారు ఏ పని చేస్తారు, దీని గురించి మాట్లాడటానికి మమ్మల్ని ఆ రోజంతా పిలిపించారు.
లక్ష్మి, మా చిల్లబెంపల్లి. మా గ్రామీణ సంఘం పేరు దివ్య. మాకు పదిహేడు సంఘాలు ఉన్నాయి. పదిహేడు సంఘాలకి ఎనిమిది సంఘాలు శ్రీనిధి ఇప్పించాము, ఐదు సంఘాలు అంతర్గత అప్పులు ఇప్పించాము. వ్యవసాయం ఎక్కువగా చేస్తారు కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన లోన్లు ఇప్పించాము. ఎస్హెచ్జికి వచ్చేసి టూ టైమ్స్ మీటింగ్ పెడతాము, వివోకి వచ్చేసి టూ టైమ్స్ మీటింగ్ పెడతాము.
నా పేరు అనురాధ, భారతమాత వివో. నా వివోలో ఇరవై నాలుగు గ్రూపులు ఉన్నాయి. రెండు మీటింగ్లు పెడుతున్నాం నెలకొచ్చి. వివోకి గ్రూప్ మీటింగ్స్ కూడా. శ్రీనిధి నాలుగు గ్రూపులు ఇప్పించాము. ఉన్నతి బ్యాంక్ లింకేజీ అన్నీ బాగానే ఇప్పిస్తున్నాము. మా వివోలో పిండి మిల్లు, కుట్టు మిషన్లు అన్నీ అభివృద్ధి చేసుకుంటున్నారు. బాగానే జరుగుతుంది.
నా పేరు రత్నకుమారి నా పేరు రత్నకుమారి నా పేరు రత్నకుమారి. మాకు ఇరవై ఒక్క గ్రూపులు ఉన్నాయి. మాది ఎల్లాపురము. అయితే మేము శ్రీనిధి తీసుకుంటున్నారు. శ్రీనిధి తీసుకున్న వారు గొర్రెలు, మేకలు కూడా తీసుకుని కొంచెం అభివృద్ధి తీసుకుంటాం జరిగింది. అభివృద్ధి చేసుకున్నారు. అంతా బాగానే ఉంది.
గట్టిగా చెప్పు.
నమస్కారం అండి. నా పేరు ప్రేమావతి. మాది వేల్పుచర్ల. మాది లక్ష్మీ వివో. నాది మొత్తం ముప్పై ఒక్క గ్రూప్ అండి. ముప్పై ఒక్క గ్రూపుల్లో అందరికీ అన్ని గ్రూపులకి బ్యాంకు లింకేజ్ ఇప్పిస్తున్నామండి. వాళ్ళు ఆ లోన్ తీసుకొని చాలామంది గేదెలను కొనుక్కుంటున్నారండి. ఒక నలుగురు ఐదు అయితే గొ గొర్రెలు కొనుక్కున్నారు. వాటిని నాలుగైదు కొనుక్కున్నారండి. వాటి ద్వారా ఇంకా అవి పెంచడం జరిగింది.
చా కొందరైతే గేదెలను తీసుకున్నారు. ఇంకా శ్రీనిధి లోన్లు పంతొమ్మిది గ్రూపులకి ఇప్పించామండి. పంతొమ్మిది గ్రూపుల వాళ్ళు కూడా వాళ్ళు కొందరు వ్యవసాయాలు చేసుకుంటున్నారు, కొందరు ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ బడ్డీ కొట్లు పెట్టారండి. ఇంకా ఎస్సీ ఎస్టీ లోన్లు రెండు గ్రూపులకి ఇచ్చామండి. ఇంకా శ్రీని అదే సిఐఎఫ్ లోను రెండు గ్రూపులకి ఇప్పించామండి. వాళ్ళు వ్యవసాయానికే తీసుకుంటున్నారు, వ్యవసాయానికే ఉపయోగించారండి. ఇంకా మా వివో అంతా బాగానే ఉందండి, అందరూ మంచిగానే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతుందండి.
నా పేరు కోన లలిత కుమారి అండి. మాది మహాత్మా గాంధీ గ్రామైక్య సంఘం, కాటిరెంగిపాడు. నాకు వచ్చి ముప్పై ఒక్క గ్రూపులు ఉన్నాయండి. తొమ్మిది గ్రూపులు శ్రీనిధి ఉన్నాయండి. రెండు గ్రూపులు ఏమో సిఏఎఫ్, ఎంఎస్ఏఎఫ్ తీసుకున్నారండి. ఒక రెండు గ్రూపుల్లోనేమో వివోసిఏఎఫ్ తీసుకున్నారండి. అయితే శ్రీనిధి తీసుకున్న వాళ్ళల్లో ఒక ఇద్దరు సభ్యులు, ఒక సభ్యురాలు అయితేనేమో పాల కేంద్రం ఉందండి. బ్యాంక్ లింకేజీ తీసుకొని పాల కేంద్రం పాల కేంద్రం పెట్టుకొని వాళ్ళు డెవలప్ అయ్యారండి. ఇంకొకళ్ళు ఏమో కిరాణా షాప్ పెట్టుకున్నారండి. శ్రీనిధి తీసుకొని బ్యాంక్ లింకేజీ కూడా ఆ డబ్బులు ఈ డబ్బులతో, చేయూత డబ్బులతో కూడా. ఇంకొకళ్ళు అయితేనేమో గేదెని కొనుక్కున్నారండి.
చెప్పు చెప్పు చెప్పు. ఆగమ్మా ఆగమ్మా.
హస్నాబి.
ఉమ్.
నా పేరు హస్నాబి అండి. మాది అయ్యప్ప వివో. అయ్యప్ప వివోలో ముప్పై గ్రూపులు ఉన్నాయండి. ముప్పై గ్రూపులు కూడా బ్యాంక్ లింకేజీ శ్రీనిధి శ్రీనిధి పదిహేను గ్రూపులకి ఇప్పించానండి. బ్యాంక్ లింకేజీ లక్ష నుంచి ఇరవై లక్షల వరకు కూడా ముప్పై గ్రూపులకి ఇప్పించానండి. తర్వాత వాళ్ళు ఆ తీసుకున్న లోన్తో పాడి గేదెలు, తర్వాత వ్యవసాయ నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం వాళ్ళ యొక్క సిరి వ్యాపారాలు కూడా చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధిని పెంచుకుంటున్నారండి. వాళ్ళు ఇప్పుడు హండ్రెడ్ బాగా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉందండి.
నా పేరు ఉషారాణి అండి. మాది సాయి జ్యోతి. నా పేరు ఉషారాణి, మాది సాయి జ్యోతి వివో. మా సంఘంలో అరవై గ్రూపులు ఉన్నాయి సార్. దాంట్లో పన్నెండు గ్రూపులకి శ్రీనిధి లోన్లు ఇప్పించాను. రికవరీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్.
మాది భారతీ వివో అండి. మాది భారతీ వివో అండి. నాకు వచ్చి చిన్న సంఘాలు ముప్పై ఐదు చిన్న సంఘాలు ఉన్నాయండి. మా గ్రామ సంఘంలో శ్రీనిధి, సిఏఎఫ్ సిఏఎఫ్ అంతర్గత లోన్లు కూడా ఉన్నాయండి. ప్రతి గ్రా ప్రతి ఎస్హెచ్జి ముప్పై ఐదు ఎస్హెచ్జిలకి బ్యాంక్ లింకేజీ ఇప్పించాము. శ్రీనిధి కూడా పద్నాలుగు గ్రూపులకి ఇప్పించామండి. వివో అంతర్గత అప్పులు రెండు గ్రూపులు, సిఏఎఫ్ వచ్చేసేసి రెండు గ్రూపులు ఉన్నాయండి. ఈ ఇచ్చిన ప్రతి లోను కూడా ఒక్కొక్క గ్రూపులో ఒక పది మందిలో ఒక నలుగురు సభ్యులు కూడా ఏదో ఒక యూనిట్, అంటే కిరాణా షాపులు కానివ్వండి, చిరు వ్యాపారస్తులు, బడ్డీ కొట్లు, హోటల్స్, అలాగా ప్రతిదీ కూడా వినియోగించుకొని వాళ్ళు కూడా వాళ్ళు ఆర్థికంగా కూడా బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఆ సంఘం కూడా బాగుంది. అలా మా వివో కూడా హండ్రెడ్ పర్సెంట్లో ఉందండి. ప్రతి గ్రూపు కూడా ఏ గ్రేడ్లో ఉన్నాయండి.
ఉమ్, ఉమ్. ఓకే.
అందరికీ నమస్కారం అండి. మాది చింతలవల్లి. చింతలవల్లిలో నాది అభ్యుదయ వివో. నా పేరు వచ్చి వసంత గీత. నాకు వచ్చి ముప్పై సంఘాలు ఉన్నాయండి. ముప్పై సంఘాల్లో నేను పంతొమ్మిది గ్రూపులకి శ్రీనిధి ఇప్పించాను. రెండు గ్రూపులకి ఉన్నతి ఉంది, రెండు గ్రూపులకి ఏమో సిఐఎఫ్ కూడా ఉందండి. అంతా బాగానే ఉంది. కిరాణా షాపులు పెట్టుకునే వాళ్ళు నాదంతా అభివృద్ధిగానే ఉందండి. రికవరీ పర్సంటేజ్ కూడా బాగానే ఉంది.
చెప్. ఉమ్.
అందరికీ నమస్కారం అండి. మాది చింతలవల్లి గ్రామం, శ్రీ వినాయక గ్రామైక సంఘం అండి. నా పేరు సుజాత. నాకు నలభై ఆరు సంఘాలు ఉన్నాయండి. వాటిలో నలభై ఆరు గ్రూపులకి కూడా శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ ఇప్పించాను సార్. అలాగే శ్రీనిధి ఇరవై ఒక్క గ్రూప్కి ఇప్పించాను. వాళ్ళు అందరూ హండ్రెడ్ పర్సెంట్ కడుతున్నారండి. చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఒక గ్రూప్కి ఫుడ్ ప్రాసెసింగ్ లోన్ ఇప్పించాను. వాళ్ళు మెచ్చిన గింజలు వ్యాపారం చేసుకుంటున్నారు. ప్యాకింగ్లు చేసి చాలా అభివృద్ధి పొందారండి. మాకు కిరాణా షాపులు అవి పెట్టుకున్నారు. రికవరీ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ధన్యవాదాలు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.